యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది అని దావీదు చాలా స్పష్టంగా యెహోవా నా కాపరని, ఆయన నా కాపరిగా ఉండడం ద్వారా నాకిన్ని రకాల మేలులు జరుగుతున్నాయని తెలియజేయుచున్నాడు. అయితే యేసుక్రీస్తు నీ కాపరి కాదా? నీకు కూడా ఇలా మేలులన్నింటినీ చేయడం లేదా? ఆయన తప్పక చేస్తున్నాడు. ఆయన తప్పక నిన్ను నడిపిస్తున్నాడు. ధైర్యంగా ఉండు, ప్రభువు నిన్ను చూస్తున్నాడు.